అందరికీ నమస్కారం. ఈరోజు రధసప్తమి శుభ సందర్భంగా మీకందరికీ రధసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఇప్పుడు నేను అరసవెల్లి లైవ్ చూస్తున్నాను. రధసప్తమి రోజు సూర్యభగవాను దర్శనం చూడండి ఎంత బాగా చూపిస్తున్నారు. సూర్యనారాయణమూర్తి పాహిమాం పాహిమాం రక్షమాం. 7 గుర్రాల రథం ఎక్కి తిరిగే సూర్యనారాయణమూర్తి లోకాన్నంతా చల్లగా కాపాడు, రక్షించు. పాహిమాం పాహిమాం రక్షమాం. ఓం ఆదిత్యాయ నమో నమః, భాస్కరాయ నమో నమః. సూర్యనారాయణమూర్తి, ఆదినారాయణమూర్తి, ఛాయాదేవి, ఉషాదేవి, పద్మినీదేవి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. ఈ రధసప్తమి అనగానే నాకు మొత్తం మేము ఇండియాలో ఉన్నప్పుడు, మా చిన్నప్పుడు బాగా ఎక్కువ చదువుకునే రోజుల్లో, ఆ రోజుల్లో మేము రధసప్తమి ఏం చేసేవాళ్ళమో అదంతా గుర్తొస్తుంది నాకు. పొద్దున్నే లేచి తలస్నానాలు చేసేయటం, గబగబా పెద్దవాళ్ళు పెద్ద పనులు, చిన్నవాళ్ళు చిన్న పనులు చేసేసుకోవటం, తులసమ్మ దగ్గర అంతా కడిగేసి ముగ్గులు పెట్టేసి అక్కడే అష్టదళ పద్మం పెట్టేసి దాని మీద ఆవు పిడకలతోటి దాలి పెట్టేవాళ్ళం. దాలి పెట్టేసి ఇత్తడి గిన్నెలో పాలు పొంగలు పెట్టటం ఆవు పాలతోటి. ఆ పరమాన్నం పాలు, బెల్లం, బియ్యం ఈ మూడుతోటి పరమాన్నం చేయటం. ఆ పరమాన్నం చేసేటప్పుడు మామూలుగా అయితే గరిటతో కదుపుతాం కదా, గరిటతోటి కాకుండా చెరకు గడతోటి పొడవుగా ఒక చెరకు ముక్క తీసుకోవటం, ఆ గడతోటి ఆ చెరకు ముక్కతోటి పరమాన్నం కదిపి గరిటె పెట్టకుండాను కలిపేయటం అనమాట. అది గరిటలాగా ఉపయోగించటం అనమాట. అది అయిపోయాక అప్పుడు చిక్కుడుకాయలతోటి రథం చేయటం. మాకు ఇలాగా ఒక్కొక్క స్టేర్ లాగా చేయటం అట్లా ఎత్తుగా ఉండేది కాదు. మొత్తం అటు రెండు ఇటు రెండు నాలుగు కొత్త చీపురు పుల్లలు ఉంటాయి కొబ్బరి చెట్టువి. ఆ చీపురు పుల్లలకే అవి గుచ్చి చేయటం. మధ్యలోనేమో తమలపాకు పెట్టి గణపతిని పెట్టి పూజించేసుకోవటం. ఆ తర్వాత తులసమ్మకి పూజ చేసుకోవటం. చిక్కుడాకుల్లోనేమో ఈ నైవేద్యం అనమాట. నైవేద్యంలో మొక్క కట్టి ఉంచుకున్న పెసలు మొక్క కడతాము. అది కొలత ఉండేదనుకుంటా, నాకు గుర్తు రావట్లేదు ఎంత కొలత, ఇంటి సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. ఆ కొలత ప్రకారం ముందు మడితోటి మొక్క కట్టేయటం. అంతా మడి చాలా ఎక్కువ మా ఇంట్లో మడి ఆచారం అంతాను.
ఆ పెసలు మొక్క, చిక్కుడాకుల్లో పరమాన్నం, రేగిపండు, చెరక ముక్క, చనువిడి, వడపప్పు కొంచెం కొంచెంగా పెట్టి అట్లాగా 9 ఆకులు, 11 ఆకులు అట్లాగా పోటీ కూడా పడిపోయేవాళ్ళం, అన్నీ సర్దేసేవాళ్ళం. చిన్నపిల్లలు చేయవలసినవి అన్నీ చేసేయటం. అప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్తే అది చేసేయటమే చకచకాను. అప్పట్లో అలాగే ఉండేది అంతే. ఏదో క్వశ్చన్స్ వేయటం, ఇదేంటి అదేంటి, అదెందుకు చేస్తారు ఇదెందుకు చేస్తారు అన్నది అసలు లేనే లేదు. ఇంట్లో మా అమ్మమ్మ, మా నానమ్మ, మా అమ్మ అందరూ ఎలా చెప్తే, ఆ తర్వాత మా అక్క వాళ్ళు ఎలా చెప్తే అలాగ అన్నీ ఫాలో అయిపోవటమే. ఎవరికి చేతనైంది వాళ్ళు పిల్లల పని పిల్లలు చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం అంతే. ఇదైతే పూజ చేసేసుకోవటం, పాటలు పాడేసుకోవటం. మా అక్క పాడుతుంటే మేము కూడాను కొంచెం కొంచెం పాడేవాళ్ళము. నేను అలాగే నేర్చుకున్నాను అన్నీని మా అక్క మూలంగానే. అప్పట్లో అంతా రేడియోలోనే మా అక్క నేర్చుకునేది ఎక్కువ. ఆ తర్వాత నాకు కూడా మా అక్క మూలంగానే వచ్చినాయి. ఈ పూజకైతే ఎక్కువ మా అక్క పాడటం మూలంగానే తెలుసు ఆ పాట. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, ఆ పాట అయితే చిన్నప్పటి నుంచి మా అక్క నోటి ద్వారానే విన్నాం మేము. అట్లా పాడుకోవటం కూడా అలవాటైపోయింది. అంత బాగా సింపుల్గా చేసేసుకునేవాళ్ళం. హంగులు ఆర్భాటాలు అట్లాగా ఏమీ ఉండేది కాదు అసలు. భక్తితోటి అందరూ కలిసి ఒకేసారి ఆ తులసమ్మ దగ్గరే ఆరు బయటే చేసేసుకోవటం అన్నమాట. ఆ తర్వాత అందరూ మడిగాను, అన్నీ మడిగానే తినటం. వంటలేంటి, మా నాన్నమ్మ ఉన్నారు, మా అమ్మ చేసేయటం, అందరూ మడిగా భోజనాలే చేయటం. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి అంతా అయిపోయాక ఆ మొక్క కొంతమంది ఇళ్ళకి అయిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, అన్నదమ్ముల వాళ్ళు, అటువంటి ఫ్యామిలీస్కి పట్టుకుని వెళ్ళి పంచిపెట్టడం. ఎక్కువగా అది పిల్లల పని, మా పని ఉండేది. ఇంటింటికి వెళ్ళి పంచిపెట్టడం. అందులోనూ ఈ పెసలు, మొలకలు కట్టిన పెసలు, చెరక ముక్కలు, చిలకడదుంప ముక్కలు కూడా కలిపి, రేగుపళ్ళు కలిపి అది మొక్క పంచిపెట్టడం అని అనేవారు అనమాట. వెళ్ళి పంచిపెట్టమంటే మేము పంచిపెట్టే వచ్చేవాళ్ళం. అలాగే మా ఇంటికి కూడా వేరే వాళ్ళు వచ్చి మాకు ఇచ్చేవారు. ఎవరైనా రాగానే అవి స్టీల్ క్యాన్లు, బకెట్లు పట్టుకుని వచ్చేవారు. వెంటనే వాళ్ళని చూడటం, పళ్ళెం తీసుకుని వెళ్ళటం, వాళ్ళు పెట్టటం, అట్లాగే సారి కూడా ఉండేది. ఇదంతాను నేను చెప్పేది ఇదంతా మాది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తాలూకా మొగల్తూరు. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మా చిన్నతనంలో మేము పెళ్ళయ్యే వరకు కూడా అక్కడ మొగల్తూరులో మా ఇంట్లో జరిగిన పద్ధతి అనమాట. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా, అలా జరిగేది. ఈరోజు అవన్నీ కూడాను గుర్తొస్తున్నాయి. కాలం వెనక్కి వెళ్తే ఎంత బాగుంటుందో కదా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కడో అమెరికాలో ఉన్నాము. అసలు హైదరాబాదులో ఉన్నా కూడా పెళ్ళైనప్పటి నుంచి హైదరాబాదేను. హైదరాబాదులో ఉన్నా కూడా 51 సంవత్సరాల్లో నేను ఎక్కడా ఏమీ పిడకలు తెచ్చుకోవటం కానీ పెట్టడం కానీ ఎప్పుడూ జరగలేదు. మామూలుగా గ్యాస్ స్టవ్ మీదే పరమాన్నం వండేయటం, అది తీసుకుని వెళ్ళి తులసమ్మ దగ్గర బయట సూర్యుడికి, బయట సూర్య భగవానుడు కనిపిస్తాడు కదా, అక్కడే అంతే, ఆ తులసమ్మ దగ్గర చేసుకోవటమే. పరమాన్నం మాత్రం ఎప్పుడు నేను పెళ్ళయ్యాక అసలు హైదరాబాద్లో పిడకలు దాలి పెట్టి నేను చేసిందే లేదు. ఆ పిడకలు భోగి రోజుకని దాచుకుంటాం కదా, అది నెల్లాళ్ళు, ధనుర్మాసం నెల్లాళ్ళు గొబ్బిళ్ళు పెట్టుకుంటాము. ఆ గొబ్బిళ్ళు పెట్టుకున్నవన్నీ గొబ్బెమ్మల్ని గోడ మీద పిడకలుగా చేసుకుని అన్నీ మేమే చేసుకునేవాళ్ళం. అన్నీ మొత్తం మేమే చేసుకుని అవి దాచుకుని భోగిమంటల్లో వేసేయగాను అప్పుడు చెప్పేవారు అన్నమాట పెద్దవాళ్ళు. అన్ని భోగిమంటల్లోనూ అంటే గొప్ప పెద్ద పెద్ద దండలు, ఎవరు పెద్ద దండ గుచ్చుకుని వెళ్తే అక్కడికి అంత గొప్పలాగా ఫీల్ అయ్యేవాళ్ళం అన్నమాట. అలా కాకుండా ఉంచమనేవారు. అట్లాగా ఉంచేయటం, కాసిన దాచుకుని ఈ రధసప్తమి కోసం దాలి వేసుకోవటం కోసం ఉండే దాలి అని అంటాం దాన్ని. పిడకలతోటి, ఆవు పిడకలతోటి దాలి వేసి దాని మీద పరమాన్నం వండటం ఈ రధసప్తమి రోజు టోటల్గా అది స్పెషల్ అన్నమాట. సూర్యభగవాన్ని ఆరాధించటం. సూర్యభగవాన్ని ఆరాధించటం అంటే అప్పుడు తెలియదు మాకు, విటమిన్ డి ఉంటుంది, ఆరోగ్యం వస్తుంది. సూర్య నమస్కారాలు చిన్నప్పుడే గునుపూడి సోమేశ్వరాలయంలో నేను భగవద్గీత నేర్చుకునేటప్పుడు మా గురువుగారు శ్రీ యామిజాల శ్రీరామూర్తి గారు నేర్పించేవారు. ప్రతి ఆదివారం కూడా మాకు ఉండేవి ఆసనాలు, యోగాసనాలతో సహా సూర్య నమస్కారాలు మేము చేసేవాళ్ళము. ఇదంతా నా 11వ ఏడు వరకును. అక్కడే నేను గునుపూడిలోనే పెరిగాను, మా అమ్మమ్మ గారి ఇంట్లోనూ. అందుకని నాకు అవన్నీ చిన్నప్పటి నుంచే వచ్చు. ఆ తర్వాత మళ్ళా మొగల్తూరులో మేము భగవద్గీత సమాజాన్ని నడిపినప్పుడు అప్పుడు కూడా ప్రతి ఆదివారం మేము ఇలాగే పిల్లలందరికీ కూడాను నేను, మా చెల్లెళ్ళు, నా ఫ్రెండ్ రత్నమాల కలిసి సూర్య నమస్కారాలు కూడాను చెప్పేవాళ్ళం. పిల్లలందరూ కూడా చేసేవారు. అవన్నీ తలుచుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. ఈ రధసప్తమి సందర్భంగా నా మనస్సులోకి అన్నీ వచ్చేస్తున్నాయి.
సూర్యనారాయణమూర్తి నమో నమః. లోకాన్నంతా చల్లగా కాపాడు, అందరికీ ఆయురారోగ్యాన్ని ప్రసాదించి అందరినీ చల్లగా చూడు తండ్రి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు చాలా ఆసక్తిగా, అందరూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందుకని ఎంతో సంతోషంగా ఉంటుంది నాకు. ఇంకా వివరణాత్మకంగా కొంచెం కంటెంట్ ఉండి దానికి వివరణాత్మకంగా పెట్టాలని ఉత్సాహం కలుగుతుంది మీ అందరి మూలంగా నేను. Thank you so much, thank you very much for watching all my videos. Thank you.